నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో నిరుద్యోగ యువత కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఎంతో తోడ్పడిందని మన అందరికీ తెలుసు. అలాంటి నిరుద్యోగ యువతకి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మొండి చేయి చూపిస్తుందని క్లియర్గా నిరుద్యోగ యువతని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళకు ఇచ్చే ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు గ్రూప్స్ ఉద్యోగాలు నడుస్తున్న చర్చలు కావచ్చు, ఇలాంటి అంశాలన్నిటిపైన ఇవాళ అశోక్ సారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నారు. సో మరి దేనికోసం ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు ఏంటనేది సార్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇవాళ ఏంటి ప్రోగ్రామ్?
ఇవాళ గత గవర్నమెంటు ఏవేవో హామీలు ఇచ్చి, అంటే అమలు కాని హామీలు ఇచ్చిరా, అమలయ్యే హామీలు ఇచ్చిరా, రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ఇచ్చారు, ఒక్క ఉద్యోగం నింపకుండా ఒక పరీక్ష రాయకుండా ముప్పై వేల ఉద్యోగాలు నింపరు అని చెప్పేసి దొంగ మాటలు చెప్తున్నారు. ఇవాళ గ్రూప్ టూలో ఏ పోస్టులు అవే పోస్టులో ఎగ్జామ్ పెడతా ఉన్నారు. గురుకుల సమస్య అట్లనే ఉన్నది, మెగా డిఎస్ ఆనే పోయినది, జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు రోడ్లపైన తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ నిరుద్యోగ సమస్యలపైన ఎజెండాలతోని రేపు ప్రభుత్వానికి నిరుద్యోగుల బాధని, నిరుద్యోగుల ఆవేశాన్ని, నిరుద్యోగుల ఉన్నటువంటి నైరాశ్యాన్ని చెప్పడం కోసం రేపు డిసెంబర్ జూన్ ఇరవయో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నిర్వహించబోతున్నాం. నిరుద్యోగులందరినీ ఏకం చేసి ఈ ప్రభుత్వం ఇచ్చిన మోసపూరిత హామీలు మోసపూరిత హామీల నిజంగా అమలు చేస్తారా చెయ్యరా అన్న నిలదీయడం కోసం, ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం రేపు మహాధర్నా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఇవాళ ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మేము ప్రెస్ మీట్ అనేది పెట్టి రేపు మహాధర్నా నిర్వహించబోతున్నాం. విద్యార్థులంతా తరలిరావాలని చెప్పడంలో భాగంగా ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది నిర్వహిస్తా ఉన్నాం.
ఎట్లా చూస్తారు అంటే గ్రూప్స్ దాదాపు నెల రోజుల నుంచి కూడా పోస్టులు పెంచాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం, ప్రభుత్వం నిమ్ముకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తూ ఉంది, ఏం చెప్తారు?
అందుకే ఆ ప్రభుత్వం యొక్క మొండిగా వ్యవహరిస్తున్నది కాబట్టి ఇవాళ దానిపైన ఒత్తిడి పెంచడం కోసం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ప్రభుత్వ పెద్దలను కలిసే వాళ్ళు కొంతమంది ప్రభుత్వ పెద్దలను కలుస్తూ ఉన్నారు. అలాగే ప్రతిపక్షం వాళ్ళు కూడా కదిలారు. అంటే ప్రతిపక్ష వాళ్ళని వాళ్ళు మోసం చేశారని వీళ్ళు దొంగ దొంగ హామీలు ఇచ్చి టెన్త్ క్లాస్ పాస్ అయితే పైసలు ఇస్తాం, ఇంటర్మీడియట్ పాస్ అయితే పైసలు ఇస్తాం, డిగ్రీ పాస్ అయితే పైసలు ఇస్తాం, పీజీ పిహెచ్డీ చేస్తే ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చి మేము ఆల్రెడీ నింపుతున్నామని చెప్పేసి అబద్ధపు మాటలు, అబద్ధపు మేనిఫెస్టో ఇచ్చేసి మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఆ మోసపూరితాన్ని నిలదీయడం కోసం మేము మహాధర్నా నిర్వహించి నిరుద్యోగుల బాధని, నిరుద్యోగుల ఆవేశం చెప్పడంలో భాగంగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
ఎందుకు అశోక్ సార్ నిరుద్యోగుల ఎజెండానే పట్టుకున్నాడు? రాష్ట్రంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగుల పట్ల నిల్చుంటా అని చెప్పి చెప్తా ఉన్నారు. దీని వెనకాల కాంగ్రెస్ పార్టీ ఉంది, కావాల్సుకున్న అశోక్ సార్తో ఇవన్నీ చేపిస్తా ఉందని చెప్పి కొంతమంది నిరుద్యోగులు ఆరోపణ వ్యక్తం చేస్తారు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా, కాంగ్రెస్కు వ్యతిరేకంగా ashok sir ఎట్లా పనిచేస్తాడు? అవన్నీ గతం మాటలు, అవన్నీ ఏమి కాదు. మేము నిరుద్యోగుల తరపున నికార్సు అయినటువంటి వ్యక్తిగానే పనిచేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఒక లెక్చరర్ని, నిరుద్యోగుల బాధలు తెలుసు, ప్రతి నోటిఫికేషన్ తెలుసు. నేను ఎడ్యుకేషన్ డెస్క్కు సంబంధించినటువంటి ఒక జర్నలిస్ట్గా, ఎడ్యుకేషన్ జర్నలిస్ట్గా పనిచేశాను కాబట్టి ఏ నోటిఫికేషన్లో ఏ ఇబ్బందులు ఉన్నాయి, కావాల్సిన అవసర అంశాలు ఏంటి, ప్రభుత్వం ఏం చేస్తుంది, సిలబస్ ఏంటి, గందరగోళాలు ఏంటి అన్నీ తెలిసిన వ్యక్తిగా నేను పోరాటం చేస్తున్నాను. విద్యార్థులంతా నా అందరిని కలుపుకొని ముందు పోయే ప్రయత్నం చేస్తున్నాం.
ఇట్లా మెగా డిఎస్సి ఎట్లా చూస్తారు సార్ మీరు ప్రభుత్వం వైపరీత్యం?
మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వేయాలి, వాళ్ళు ఇచ్చిన పదకొండు వేలు ఉద్యోగాలు. మరి ఏ ప్రభుత్వం ఏ స్కూల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడ ఖాళీ తెలియకుండానే మెగా డిఎస్సి ఎట్లా చెప్పారు మీరు? అంటే మీరు ఎలాంటి లెక్కలు తీసుకోకుండా ఏదో ఎన్నికల్లో గెలవాలన్న ఏకైక లక్ష్యంతోనే మీరు నిరుద్యోగుల మేనిఫెస్టో తయారు చేశారు. దానిపైన ఒక్క అడుగు కూడా ముందుకు పోవడం లేదు. ఏమన్నా అంటే గత ప్రభుత్వం మీద అబద్ధాలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. గత ప్రభుత్వం మోసం చేసిందే కదా మీ ప్రభుత్వం తీసుకొచ్చింది, మీరు ఇంకా అంతకు రెండు రెట్ల మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది. అందుకే నిలదీయాలా, నిగ్గు తేల్చాలా, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచాలనే ఏకైక లక్ష్యంతో అశోక్ సార్ పనిచేస్తూ ఉన్నాడు. నిరుద్యోగులంతా ఏకమవుతున్న ఈ ప్రభుత్వానికి మా నిరుద్యోగుల యొక్క భయాన్ని కల్పించే ఒక ప్రయత్నం చేస్తాం. ఒక నిరుద్యోగుల ఆవేశం ఏందో తెలియ ప్రయత్నం చేస్తున్నాం. నిరుద్యోగులు పడుతున్న ఇబ్బందులు ఏంటో తెలిసే ఉద్దేశంతోనే రేపు మహాధర్నా నిర్వహించబోతున్నాం. మీడియా కూడా దీన్ని మొత్తంగా సహకరించాలని కోరుతా ఉన్నాం.
ఫైనల్గా ఇవాళ ఫార్టీ సిక్స్ జియో కావచ్చు, లేకపోతే గురుకులాలు కావచ్చు, లేకపోతే ఏదైతే నర్సులు కావచ్చు, ఇవాళ రాష్ట్రంలో వివిధ సమస్యలతోనే సతమతమవుతా ఉన్నారు. ప్రజాపాలన ప్రజావాణి అని చెప్పి పేరు పెట్టినా కూడా అక్కడ ఎలాంటి సమస్యలు క్లియర్ కావట్లేదు అని చెప్తున్నారు. cm revanth reddy వారి ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా విన్నపించుకున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్తున్నారు. ఏం చెప్తారు సార్ ఇప్పుడు ఈ సమస్యలపైన ప్రభుత్వం ఎందుకు చిత్తశుద్ధి లేకుండా ఈ విధంగా చేస్తా ఉంది?
ప్రజా దర్బార్ అని ఆగమాగం పెట్టిరు. మొదట్లో పదివేల మంది వచ్చారు, ఇవాళ ఐదు వందల వచ్చే దిక్కు లేదు. అంటే మీ ప్రజా దర్బార్ కూడా విఫలమైంది. ప్రజా దర్బార్ నిజంగా పర్ఫెక్ట్ నడిస్తే మీరు వారు డైలీ పెడతామని చెప్పారు, వారానికి రెండు రోజులు అన్నారు, అది ఒకరోజు తీసుకొచ్చారు. ఆ ఒకరోజు కూడా మూడు వందల మందికి వచ్చే పరిస్థితి లేదు. అంటే సమస్య లేదు. మీరు అధికారంలోకి రావడమే లక్ష్యంగా అలవికాలన హామీలు ఇచ్చారు. వాళ్ళ హామీలలో వన్ పర్సెంట్ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. పేరుకు మాత్రం ప్రభుత్వం నడుస్తూ ఉంది. అందుకే నిరుద్యోగుల గురించి పట్టించుకోండి, విద్యా వ్యవస్థను బాగు చేయండి. నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు. తెలంగాణ నిరుద్యోగ మానసిక సంఘర్షణ పడుతున్నాడు. చదివిన చదువుకు ఉద్యోగాలు రావడం లేదు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు రావడం లేదు. మీరు ప్రైవేట్ రంగంలో కూడా డెబ్బై శాతం స్థానిక రిజర్వ్ ఇస్తామని చెప్పారు, అది కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రేపటి ముందు ముందు కూడా మహా ఉద్యమాలు నిర్మించి ప్రభుత్వం యొక్క మెడలు ఉంచే ప్రయత్నం చేస్తాం.
ఇవాళ విద్యాశాఖ మంత్రి లేకపోవడాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు? విద్యాశాఖ
మద్యం శాఖ మంత్రి రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు, నీటిపారుదల శాఖ మంత్రి ఉంటాడు, విద్యాశాఖ మంత్రి లేడు. అంటే విద్య పైన ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. దేశంలో ఏ ప్రభుత్వాలకు విద్యపైన చిత్తశుద్ధి లేదు. అంతకంటే ఇంకా ఘోరంగా ఆరు నెలలు అవుతుంది విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఏంటి అంటే వీళ్ళకు విద్య పైన అవగాహన లేదు, చిత్తశుద్ధి లేదు, అమలు చేసేటటువంటి సోయి కూడా లేదు. అందుకే ఈ విధంగా వివరిస్తూ ఉంది. కాబట్టి నిరుద్యోగులందరినీ ఏకం చేసి ప్రభుత్వానికి మా యొక్క బాధను తెలిపే ఒక ప్రయత్నంలో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
thank you.
Thank you.